హలో ఫ్రెండ్స్, నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు మన కిచెన్లో ఆలు మసాలా కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో బంగాళదుంపలు ఉంటే సరిపోతుంది, ఈ మసాలా గ్రేవీ కర్రీని చిటికలా చేసేయొచ్చు. అలాగే మనం ఇలా చేసిన మసాలా కర్రీతోని అన్నంతో అయినా, చపాతీతో అయినా, పూరితో అయినా, బగారా రైస్తో అయినా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి రుచితో కమ్మని గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నవారందరూ చాలా మెచ్చుకుంటారు మిమ్మల్ని. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఆలు తీసుకొని పైన ఉన్న పొట్టును మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసేసుకున్న దాన్ని మీడియం సైజుగా ముక్కల్ని కట్ చేసుకోవాలండి. మరీ సన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుంటే గ్రేవీ కర్రీకి బాగుండదు. ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్న ముక్కల్ని మొత్తం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి మనం కట్ చేసిన ఆలూని మొత్తం గిన్నెలో వాటర్లో వేసేసుకోవాలండి. అలా వేసుకుంటే ఏంటంటే కలర్ చేంజ్ అవ్వవు. ఇలా వాటర్లో ఉంచడం వలన కలర్ చేంజ్ అవ్వవు, మంచిగా వైట్గా ఉంటాయి, నీట్గా కూడా ఉంటాయి. మనం గ్రేవీకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకునే లోపు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వుల ప్లేస్లో మీరు నువ్వులు లేకపోతే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా అలాగే ఐదారు కాజును వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తుందండి. ఆ టైంలో మనం మంచి డ్రై రోస్ట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఈ టైంలో కొంచెం వేగిన తర్వాత రెండు దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచీని వేసుకొని అలాగే కొన్ని మెంతులు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, కొన్నే వేసుకోండి. వేసేసుకొని వాటిని కూడా అందులోనే మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చూడండి, మంచి కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి పౌడర్ లాగా మిక్సీ మిక్సీ పట్టేసుకోండి. ఇలా ఒకసారి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కొంచెం పేస్ట్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా వచ్చాక పక్కన పెట్టేసి మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, సన్న కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం వేసేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్న కట్ చేసి పెట్టిన టమాటాను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలును మొత్తం వేసేసుకోవాలి. ఆలును కూడా మొత్తం వేసేసి మొత్తం ఒకసారి ఆయిల్లో కలిసే వరకు మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ స్పూన్స్ సాల్ట్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని మొత్తం కర్రీలో మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆయిల్లో మొత్తం కలిసే వరకు కలిపేసుకొని టేస్ట్కి సరిపడా కారంని వేసుకోవాలి. కారంని కూడా వేసాక కారం మొత్తం కర్రీలో మొత్తం కలిసే వరకు కలిపేసుకొని కొద్దిగా ఇలా ఆయిల్ పైనకు వస్తున్నప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోండి, అయితేనే థిక్ గ్రేవీతో కర్రీ టేస్టీగా వస్తుంది. ఎక్కువ వాటర్ వేసుకున్నారనుకో పల్చగా అయిపోతుంది, బాగుండదు టేస్ట్. ఇంకా ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా క్యాప్ తీసేసి ఒకసారి కలిపేసి ఒక ముక్కను తీసుకొని ఇలా ఒక ఆలుని తీసుకొని ఒకసారి స్పూన్తో ఇలా ప్రిక్ చేసి చూస్తే ఇలా స్మూత్గా కుక్ అవ్వాలి ఆలు. ఇలా కుక్ అయిందంటే మనకు ఆలు మంచిగా ఉడికిందని. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను, అలాగే కొద్దిగా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోవాలి. కసూరి మేతి లేకపోతే కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే సరిపోతుంది. అంతే అండి, మన ఆలు మసాలా కర్రీ రెడీ అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది.
ఇంకా మన మసాలా గ్రేవీ కర్రీ రెడీ అండి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని వడ్డించుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వంట చేస్తున్నప్పుడే ఇల్లు మొత్తం సువాసనతో నిండిపోతుంది. చూస్తేనే వాసన చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించేలా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని మీరు కూడా తిని చూడండి. మీ మీరు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more videos. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.